Hello all, welcome to my channel. మీలో ఎంతమందికి చింతకాయ పచ్చడిని ఇలా ట్రై చేయటం ఇష్టమో ఒక్కసారి కమెంట్లో తెలియచేయండి. ఈ చింతకాయ పచ్చడి అనేది మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాం కదండి, ఆ చింతకాయ పచ్చడితో చేసుకుంటాము. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కోసం ముందుగా నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక హాఫ్ కప్ వరకు పల్లీలను వేసుకుంటున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పల్లీలని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయితేనే ఈ చింతకాయ పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు పల్లీల పొట్టునంతటిని ఇలా చేతితో మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 15 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఒక 5 మినిట్స్ పాటు కలుపుకుంటూ మగ్గనిచ్చుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిని నేను రోట్లో చేసుకుంటున్నాను. ముందుగా రోటిని బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసుకొని ఈ విధంగా నూరుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని కూడా వేసుకొని నూరుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లిపాయలని వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలను కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి 2 చెంచాల చింతకాయ పచ్చడిని వేసుకుంటున్నాను. చింతకాయ పచ్చడిని వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చడి అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్ వేస్తే కాస్త జావగా ఉంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది మనం అన్నంలోకి కలుపుకుంటున్నప్పుడు. ఈ విధంగా నూరుకోవాలి. పాతకాలంలో అయితే చింతకాయ పచ్చడిని ఇలాగే రోట్లో నూరుకొని చేసుకుంటారండి. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము పచ్చడిని అంతటిని. స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని పోపు దినుసులు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇంగువను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని ఇప్పుడు పచ్చట్లోకి వేసుకొని కలుపుకుందాము ఒకసారి అంతా. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ కమ్మ కమ్మగా ఉండే పాతకాలం నాటి చింతకాయ పచ్చడి రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని మరిన్ని వంటల కోసం మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు. Watching for more.